Praise the lord. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవా, మీకు వందనాలు. తండ్రి, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా. మంచిగా వాక్యము చెప్పగలిగిన జ్ఞానాత్మతో నింపండి అయ్యా. అనేకులు వినుగ్రహించులాగున తండ్రి ఏ రీతిగా చెప్పవలెనో అట్టి జ్ఞానాత్మతో మీరే నింపండి. మీ సహాయమును దయచేయండి అయ్యా. ప్రార్థనను మీరు ఆలకించమని, మీ కృప తోడుగా ఉంచి నడిపించమని వేడుకొనుచున్నాం. మీ ఆత్మశక్తిని, ఆత్మబలమును తోడుగా ఉంచి మీరే మంచిగా అయ్యా వివరించగల జ్ఞానాత్మతో నింపి మీ సహాయాన్ని దయచేయమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. చిన్న మంద భయపడుకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమయ్యున్నది. చిన్న మందకైనా పెద్ద మందకైనా దేవుడు చెప్పుచున్న మాట ఒక్కటే. లేక చిన్న సంఘమునకైనా పెద్ద సంఘమునకైనా దేవుడు చెప్పుచున్న మాట ఒక్కటే. అంతము వరకు సహించిన వారికే దేవుని రాజ్యము. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడో వచనం. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. యేసుక్రీస్తునకు ఎందరో శిష్యులు ఉన్నారు, కానీ ఎంతో ఎక్కువ మంది ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై ఆరో వచనం నుండి డెబ్బై ఒకటో వచనం వరకు. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరెన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. కాబట్టి యేసు, మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా అని పన్నెండు మందిని అడుగగా, సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగియున్నామని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నేను పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను. సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడైయుండి ఆయనను అప్పగింపబోవుచుండెను గనుక వాని గూర్చేయే ఆయన ఈ మాట చెప్పెను. వాక్యము చెప్పిన ప్రకారము ఎంతో ఎంతో ఎక్కువ మంది ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కేవలము పన్నెండు మంది శిష్యులు మాత్రమే ఆయనకు మిగిలారు. ఆ పన్నెండు మంది శిష్యులలో కూడా ఒకడు తప్పిపోయాడు. ఆ తప్పిపోయిన వాని స్థానములో మరి ఒకని అపొస్తలులు చేర్చుకున్నారు.
ఆయన యొద్ద నుండి చెదరిపోయిన వారు ఎంతో ఎంతో ఎక్కువగా ఉన్నారు. కానీ ఆయనకు మిగిలి ఉన్న చిన్న మంద అయిన ఆ పన్నెండు మందికి దేవుడు అభయమిచ్చాడు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది అని. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పయో వచనం వరకు. నా శోధనలో నాతో కూడా నిలిచి ఉన్నవారు మీరే గనుక నా తండ్రి నాకు రాజ్యము నియమించినట్టుగా నా రాజ్యములో నా బల్ల యొద్ద అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుటకై నేనును మీకు రాజ్యము నియమించుచున్నాను. ఆయన కొరకు మాత్రమే మిగిలియున్న ఆ చిన్న మందకే దేవుడు అభయమిచ్చాడు. అలాగే ఆయన వారికి వాగ్దానమిచ్చాడు. కాబట్టి ఆ చిన్న మందే వేల వేల మందిని దేవుని కొరకు పట్టుకున్నారు. సాతాను బంధకముల నుండి అనేకులను విడిపించి దేవుని యొద్దకు వారిని నడిపించారు. భూలోకమునే వారు తల్లక్రిందులు చేశారు అని దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. అపొస్తలుల కార్యము పదిహేడో అధ్యాయము ఆరో వచనం. అలాగే గిద్యోను యుద్ధమునకు కూడుకొనగా ముప్పై రెండు వేల మంది సైనికులు అతనితో యుద్ధము చేయుటకు వచ్చారు. కానీ వారిలో ఎంతోమంది గిద్యోనును విడిచిపెట్టి వెళ్ళిపోయారు. గిద్యోనుతో యుద్ధము చేయుటకు మిగిలిన వారు కేవలము మూడు వందల మంది. వారి ద్వారానే దేవుడు గొప్ప జయాన్ని గిద్యోనుకు ఇచ్చాడు. అలాగే వారందరికీ కూడా ఇచ్చాడు. అలాగే యేసుక్రీస్తు శిష్యులలో కూడా ఎందరో ఆయనను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆ మిగిలి ఉన్న వారు చిన్న మందే అయినా వారు దేవుని కొరకు బహుబలముగా నిలబడ్డారు. శ్రమలనైనా సరే వారు సహించారు. ఎన్నో ఎన్నో హింసలను వారు భరించారు. చివరికి వారు వారు మరణానికే సిద్ధపడినట్లుగా దేవుని వాక్యములో రాయబడి ఉన్నది. వారు దేవుని కొరకు మాత్రమే బహుబలముగా నిలబడిన వారు వారి విశ్వాసాన్ని కాపాడుకున్నారు, వారి ప్రార్థనా జీవితాన్ని కాపాడుకున్నారు. అందుకే వారందరినీ ఆత్మశక్తితో నింపిన దేవుడు వారికి గొప్ప జయాన్నిచ్చాడు. అలాగే ఆ కాలంలో సంఘానికి హింస కలిగింది. ఎంతో ఎంతో ఎక్కువ మంది క్రైస్తవులు చంపబడ్డారు. సౌలు క్రైస్తవులకు శత్రువుగా మారి ఎంతోమంది క్రైస్తవులను చంపేశాడు.
చిన్న మందగా చేరిన దమస్కులో ఉన్న క్రైస్తవులు వారు వారి దేవునికి మొర్ర పెట్టుకుంటున్నారు. వారి దేవునికి వారు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. వారి పెట్టిన మొర్రను, వారి ప్రార్థనను విన్న దేవుడు వారికి అభయం ఇచ్చాడు, అలాగే వాగ్దానం ఇచ్చాడు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు తండ్రికి ఇష్టమై ఉన్నది అని. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వచనాల వరకు. వారికి అభయమిచ్చి వాగ్దానమిచ్చిన దేవుడు వారి శత్రువు అయిన సౌలునే మార్చివేశాడు. ఎంతో ఎంతో ఎక్కువ మంది క్రైస్తవులను చంపివేసిన సౌలునే పౌలుగా మార్చిన దేవుడు బహుబలముగా దేవుని పనిలో ఎంతో శక్తివంతముగా పౌలును వాడుకున్నాడు. ఆ పౌలు వలనే గొప్ప సంఘాలను కట్టించాడు. పౌలు సౌలుగా ఉన్నప్పుడు ఎన్ని సంఘాలను కూల్చివేశాడు, అంతకు మించిన పెద్ద పెద్ద సంఘాలను పౌలు ద్వారానే దేవుడు కట్టించుకున్నాడు. అలాగే పౌలును ఆయన ఒక బలమైన సాధనముగా వాడుకున్నాడు. అయితే దేవుడు పెద్ద మందను గూర్చి మాట్లాడుట లేదు, కానీ చిన్న మందను గూర్చి మాట్లాడుచు ఉన్నాడు. అనగా దేవుడు పెద్ద సంఘమును గూర్చి మాత్రమే కాదు, కానీ చిన్న సంఘమును గూర్చి కూడా ఆయన దృష్టించుచున్నాడు, ఆలోచించుచున్నాడు. కాబట్టి ఏ సేవకుడైనా సరే, ఏ సేవకురాలైనా సరే పెద్ద సంఘములో ఉంటేనే విలువ పెరుగుతుంది అని, ఘనత పెరుగుతుంది అని అనుకోకూడదు, ఆలోచించకూడదు. దేవుడు ఇచ్చిన చిన్న సంఘములోనైనా సరే నమ్మకముగా జీవించాలి. అలాగే ఆ సంఘమును దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు సిద్ధపరచాలి. అలాగే యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగమును వారందరికీ తెలియజేయాలి. భూలోకములో ఉన్న ప్రతి మానవుల కొరకు కూడా ఆయన ఎన్నో శ్రమలను సహించాడు. ఆయన శరీరమంతా గాయాలైపోయినాయి. ఎందుకు అనగా మనుషులందరినీ కూడా ఆ భయంకరమైన ఉగ్రత నుండి, ఆ అగ్నిగుండము నుండి తప్పించడానికి మనుషుల స్థానములో ఉండి యేసుక్రీస్తు ఎంతో శిక్షను భరించాడు. మానవులు భరించవలసిన శిక్షను, పాపభారాన్ని ఆయన భరించాడు. ఆయన భరించి క్రైస్తవులనందరినీ అలాగే మానవులనందరినీ కూడా ఆయన రాజ్యానికి నడిపించడానికి ఆయన ఇంతగా శ్రమను అనుభవించాడు, ఇంతగా శోధనను సహించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సేవకుడు, సేవకురాలు తన మందిరములో ఉన్న విశ్వాసులనందరినీ కూడా యేసుక్రీస్తు నొద్దకు నడిపించాలి. ఆయన ప్రేమను తెలియచేయాలి. ఆయన శిలువ మరణమును, ఆయన చేసిన త్యాగమును వారికి వివరించాలి. ఆ రీతిగా ఏ మందిరములో ఉన్న సేవకుడు, సేవకురాలు వారి విశ్వాసుల కొరకు ప్రార్థించే వారిగా, వారిని మంచి మార్గములో నిలబెట్టి దేవుని రాజ్యానికి సిద్ధపరచే వారిగా ఉండాలి. అనేకుల మధ్యలో వారి సాక్ష్యాన్ని కాపాడుకోవాలి, పరిశుద్ధతను కాపాడుకోవాలి. అనేకులకు మాదిరికరంగా ఉంటూ ఈ సేవకుడు, సేవకురాలు ఆ రీతిగా జీవిస్తూ వారి విశ్వాసులను కూడా, మందిరంలో ఉన్న మనుషులందరినీ కూడా దేవుని రాజ్యానికి సిద్ధపరచాలి. అదే మనస్సును వారికి నేర్పించాలి. ఏ రీతిగా తగ్గించుకోవాలో, ఏ రీతిగా దేవుని కొరకు సహించాలి, దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. ఆ రీతిగా విశ్వాసులనందరికీ కూడా నేర్పుతూ సేవకులు దేవుని రాజ్యము కొరకు సిద్ధపడాలి. అలాగే విశ్వాసులందరూ కూడా దేవుని రాజ్యానికి సిద్ధపడేలాగా వారిని తయారు చేయాలి. ఆ రీతిగా మనము జీవిస్తూ దేవుని రాజ్యము కొరకు అంతము వరకు విశ్వాసాన్ని, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ భయము లేని వారమై, దేవుడు చెప్పాడు కాబట్టి భయపడవద్దు అని, భయము లేని వారమై ధైర్యము కలిగి దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకుల మధ్యలో మన సాక్ష్యాన్ని మనము కాపాడుకుంటూ అంతము వరకు జీవించుదుముగాక. ఆమేన్.